చేయవలసిందని చెప్పిరి. పిమ్మట చారుమతియు శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతం అవశ్యము చేయవలసిందని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నము విన్న స్త్రీలను శ్రావణ మాసం ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూస్తుండ్రి. ఇట్లుండగా వారి భాగ్యోదయం వల్ల శ్రావణ మాసము పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చెను. అంత చారుమతి మొదలు స్త్రీలందరూ ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినమని ఉదయం మేలుకాంచి స్నానములు చేసి చిత్ర వస్త్రములను కట్టుకొని చారుమతీదేవి గృహమును ఒక ప్రదేశమంతయు గోమయం చేయాలికి మంటపం ఏర్పరిచి అందుకు ఆసనము వేసి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములచే కలసం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి మిగుల భక్తియుక్తులై ధ్యానావన షోడశోపచార పూజలను చేసి 9 సూత్రములు గల తోరంబును దక్షిణహస్తమును కట్టుకుని ఇలా వరలక్ష్మీదేవికి నానా విధుల భక్ష్య భోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణ చేసిరి. ఇట్లా ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ల యందు గల్లు గల్లు మంచు శబ్దం కలిగెను. అంత కాళ్ళను చూసుకున్న గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా వారందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినని పరమానందం నొంది మరి ఒక ప్రదక్షిణం చేయ హస్తమునందు దగద్దగాయమానముగా వెలుగొందు ఆభరణములను దగద్దాయమానముగా వలెందు నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణములను ఉండుట గమనించిరి. ఇంకా ఏ చెప్పనేలా మూడో ప్రదక్షిణ చేసిన తోడని ఆ స్త్రీలందరూ సర్వాభరణ భూషితాలంకృతులైరి. ఆ స్త్రీల గృహములెల్లా స్వర్ణమయములచే అలంకరింపబడి రథ గజ తురగ వాహనములతోడ నిండి ఉండెను. అంత ఆ స్త్రీలను తోడుకొని గృహములకు పోవుటకు వారి వారి ఇళ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బళ్ళు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు వారందరూ స్త్రీలందరి చేత కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన పురోహితునికి 12 కుడుములు వాయన దానం ఇచ్చి దక్షిణ తాంబూలముల సంగి ఆశీర్వాదము పొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతో ఎల్లరూ భుజించి తమ తమ కొరకు వచ్చి కాచుకుని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములనెక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవి తనంతట స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమాయను, ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగిన చారుమతీదేవిని మిక్కిలి పొగడుచు తమ తమ ఇళ్లకు పోయిరి. పిదప చారుమతి అమ్మ మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో కూడుకొని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లు నచ్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను వినువార్లకు చదువువార్లకు వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని పరమేశ్వరుడు పలికెను. వరలక్ష్మి వ్రతం కథ సమాప్తం.